సీతమ్మధారలోని క్షత్రియ కళ్యాణ మండపంలో క్షత్రియ సంక్షేమ సమితి ఆధ్వర్యంలో Sri Venkateswara developers managing director KK Raju దంపతులు, యువిఎస్ శివకుమార్ దంపతులు సీతారాముల కళ్యాణం ఘనంగా జరిపించారు. అనంతరం భక్తులకు పూజా తలంబ్రాలు పంపిణీ చేసి అన్నప్రసాద వితరణ చేపట్టారు. ఈ కార్యక్రమంలో క్షత్రియ సంక్షేమ సమితి అధ్యక్షులు డి తిరుపతిరాజు, కార్యదర్శి ఆర్వి గణపతిరాజు, క్షత్రియ సంక్షేమ సమితి సభ్యులు, పెద్దలు, వేలాది మంది భక్తులు పాల్గొని సీతారాముల వారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా కేకే రాజు media తో మాట్లాడుతూ 11 ఏళ్ల నుంచి క్షత్రియ కళ్యాణ మండపంలో శ్రీరామనవమి వేడుకలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు.
ఇద్దరు వెళ్ళి అందరూ వాటిని ప్రభా ఓం మాధవ జన
మహారాజవర్మణః పౌత్రీం చతుస్సాగరపర్యంతం భవతు. ఆంగేరసాయాస్య గౌతమ త్రయానుశేయ ప్రవరాన్విత గౌతమ గోత్రోద్భవ
ఇచ్ఛాశక్తి. ఓం బృహత్సామక్షత్రబుద్ధవృష్టయం దృష్టభౌజశమితముగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమదం వాతేన సగరేణ రక్షా విశ్వేత్తావతం యత్పురుషం భృతం విశ్వభావృణా శరభాజర్షి బంధమే. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాత్ ఆయుష్యమగ్నిం వదనం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీత ధారణ ముహూర్త శుభ ముహూర్తోస్తు. గోవిందా గోవిందా భవంతు. యాసాం దేవాదివి కుర్వంతి భక్షం యా అంతరిక్షే బహుధా భవంతి యాః పృథివీం వయసోందంతి శుక్రాస్థానः పశ్యంత్యో నా భవంతు. శివేన త్వా చక్షుషా పశ్యన్ వా పశ్యవయా తన్వో.
అశ్వినా
నామ వాచస్పతిస్సామం వాచ మాదేవ్యస్తం చస్థైతనామరిష్యः నమో దివే నమః పృథివ్యై స్వాహా. విద్యావరుణామాశిషా అంగిరసోదిత్యే రక్షసే భరతస్వదోహరస్థానాభ్యాం ఆపప్రోక్షణేభిः ఓషధియ బర్హిషా అతిదర్వేద్యా సోమో దీక్షయా సర్వే.
భాగ్యమస్య దత్తాయాధాస్తం విపరేతన
మాంగళ్య గౌరీ దేవ్యే నమో నమః. పరిమళ గంధం సమర్పయామి. మాంగళ్య గౌరీ దేవ్యే నమో నమః. పుష్పం సమర్పయామి. మాంగళ్య గౌరీ దేవ్యే చెప్పుకోండి. ఓం సర్వ మంగళ మాంగళ్యే శివే సర్వార్థ త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. అలా నమస్కారం చేసుకోండి మనసులోను సమస్తమైనటువంటి లోకాలు. ఓం మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదాం శతాం. మాంగళ్యతంతునానేన జగద్రక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదాం శతాం. మాంగళ్యతంతునా ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు వస్య శివం కర్మ అస్తు దంపత్యోః సగ్రహే సనక్షత్రే సహ సోమేన క్రియేతాగో శాంతిరస్తు. ఓం ప్రజాపతి శ్రయాన్యసః పుష్కరోరదధాత్సవం కామస్య దుఃఖమానందం తస్యాగ్నే భాజయేహమ మోదః ప్రమోద ఆనందః పుష్కరభగ్రశ్రీ
పుష్పమస్య శ్రీపుమానో యథా శ్రీ ద్రవ్యతే పుంసు ప్రియే ప్రియా ఏవం హయస్య ద్రవ్యాణి
యజ్ఞస్య కామ్యః ప్రియః
దదామీత్యగ్నిర్వదతి.
తీసుకోలే, నువ్వు తీసేసుకోలే, బాబా తీసుకో. అమ్మవారికి చూపించి అయ్యవారు, అయ్యవారికి చూపించి అమ్మవారి మీద వేసేయండి. ఓం ప్రజామే కామ సమృద్ధ్యతాం.
విశాఖపట్నం సీతమ్మధారలో ఉన్న క్షత్రియ సంక్షేమ సమితి ఆధ్వర్యంలో ఈరోజు చాలా ఘనంగా శ్రీ సీతారామచంద్రమూర్తి యొక్క కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇది 11వ సంవత్సరం ఇక్కడ కళ్యాణం మొదలుపెట్టి ప్రతి సంవత్సరం కూడా సాంప్రదాయబద్ధంగా కన్నుల పండుగగా తెలుగుదనం ఉట్టిపడే విధంగా అందరికీ కన్నుల విందుగా ఆ సీతారామచంద్రమూర్తుల యొక్క ఆశీస్సులు చల్లని దీవెనలు అందరిపైన ఉండే విధంగా కళ్యాణాన్ని ప్రతి సంవత్సరం కూడా నిర్వహించడం జరుగుతుంది.
స్టాఫ్ తప్ప మిగతా వాళ్ళందరూ కూడా.
ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ సీతారామచంద్రమూర్తి యొక్క దివ్య ఆశీస్సులతో అందరూ ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ ఈరోజు ఈ కళ్యాణాన్ని ఇంత ఇంత పెద్ద ఎత్తున విచ్చేసి స్వామివారి కళ్యాణాన్ని వీక్షించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.